అందరికీ నమస్కారం. రఘునాథపాలెం మండల రైతాంగ సోదరులందరికీ, వాళ్ళు ఎంతో పెద్ద మనసుతోటి మొన్న మనం శంకుస్థాపన చేసినటువంటి మంచుకొండ ఎత్తిపోతల పథకం గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు ఈ మండలం యొక్క నీటి సౌకర్యం కోసం అడగగానే 66 కోట్లు శాంక్షన్ చేశారు. 36 చెరువులకి నీళ్లు ఇవ్వాలని, తద్వారా భూగర్భ జలాలు మనకి రైతాంగానికి ఉపయోగపడాలని, ఆ చెరువుల్లో నీళ్లుంటే ఈ మండలం మొత్తం సస్యశ్యామలంగా ఉంటుందని, తద్వారా ఆయిల్ పామ్ యొక్క తోటలకి మనకి నీటి అవసరం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం పూర్తి చేయాలనే ఉద్దేశంతో మొన్న మనం శంకుస్థాపన చేసుకొని ఉగాది రోజు కల్లా ఎట్టి పరిస్థితుల్లో మనం దీన్ని ప్రారంభోత్సవం చేసుకోవాలనేది ప్రభుత్వం యొక్క కోరిక, రైతుల యొక్క ఆకాంక్ష. అయితే మార్గ మధ్యంలో ఎక్కడైనా పంటలుంటే అధికారులకు విజ్ఞప్తి, ఆ పంటలు చేతికొచ్చిన పంటల్ని ఇబ్బంది పెట్టకుండా ఖాళీగా ఉన్న ప్రాంతాలు మొత్తం కూడా సంప్వేలు కానీ, స్ట్రక్చర్స్ కానీ, పైప్ లైన్ అన్నీ కంప్లీట్ చేసుకొని చేతికొచ్చిన పంట ఇంకొక 15-20 రోజుల్లో ఆ రైతుకి అందుతుంది కాబట్టి దాన్ని ఇబ్బంది పెట్టకుండా మిగతా చోట్లల్లా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పైప్ లైను, మిగతా స్ట్రక్చర్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. అధికారులు కూడా రేయింబాగుళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి రైతులు కూడా సహకరించి ఎవరైనా ఎక్కడైనా అనవసరంగా ఇబ్బంది పెట్టేదానికి, పని ఆపేదానికి ఉంటే రైతులే దాన్ని పరిష్కారం చేసుకొని పని ఆగకుండా ఉగాది రోజు కల్లా ఈ కార్యక్రమం పూర్తయి కృష్ణా జలాలు మంచుకొండ గ్రామంలో విడుదలయ్యేటట్టుగా రైతాంగం, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఈ మండల రైతాంగం కష్టపడి పనిచేసేటటువంటి గిరిజన రైతులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పటికే కూరగాయలతోటి బ్రహ్మాండంగా వ్యవసాయాలు చేసుకుంటున్నారు. దానికి హార్టికల్చర్కి సంబంధించినటువంటి పంటలు కూడా తోడైతే వాళ్ళ యొక్క ఆదాయం పెరిగి వాళ్ళ కష్టానికి ఫలితం ఉండేటట్టుగా ఖమ్మానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ మండల రైతాంగం సుభిక్షంగా ఉండాలనేది రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. దానికి తగ్గట్టుగా పనులు చేపించుకోమని చెప్పి స్థానిక నాయకులకి విజ్ఞప్తి. అదేవిధంగా అధికారులు కూడా ఇంకా పట్టుదలతోటి నెల రోజులుంది, ఈ నెల రోజుల్లో పని పూర్తి చేయమని చెప్పి వారికి విజ్ఞప్తి. Thank you.